ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్య సాయిబాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం అండి. శ్రీకృష్ణుడు సత్యసాయి. ఈరోజు శీర్షిక భగవంతుని ప్రేమ హేతువాదానికి అందేది కాదు. శ్రీ సత్యసాయి భగవానుడు లీలాబాలుడుగా కమలాపురంలో చదువుకుంటున్న రోజులలో ఇద్దరు స్నేహితులు స్వామికి చాలా సన్నిహితంగా ఆత్మీయంగా ఉండేవారు. అందులో ఒక అతను రమేషు, ఒక షిరిస్తీదార్ కుమారుడు అతను, మరొక అతను రఘు.
కోటయ్య గారు
ఈ ఇద్దరు స్వామిని విడిచిపెట్టి ఉండేవారు కారు.
ఎంత
వారు స్వామి ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళేవారు.
రెండు వేరే
స్కూల్లో కూడా రమేషు రఘులు స్వామికి అటు ఇటు కూర్చునేవారు. అందువల్ల స్వామి ప్రభావం వారిద్దరి మీద పడుతుండేది. ఆ స్కూల్ విద్యార్థులంతా మొదటిసారిగా పబ్లిక్ పరీక్షలు వ్రాయబోతున్నారు.
మన
అప్పుడు పరీక్షలు చాలా క్రమశిక్షణతో జరిగేవి.
ఆ పొన్నం రైడ్కి
విద్యార్థులంతా పబ్లిక్ పరీక్షలంటే భయపడసాగారు.
బాక్స్ రాదు.
ఆ ముందు రోజు రమేషు రఘు ఇద్దరు సత్యం దగ్గరకు వచ్చి పరీక్షలు ఎలా వ్రాయాలా అని దిగులు పడసాగారు. అప్పుడు సత్యం వారితో, నేనుండగా భయం ఎందుకు, పరీక్ష హాల్లో పేపర్ తీసుకుని ఏదో ఒకటి వ్రాస్తూ ఉండండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అన్నారు. పరీక్ష హాలులో సత్యం తన పేపర్ వ్రాయటం పూర్తి చేసి మిత్రులిద్దరి పేపర్లు కూడా తానే వ్రాశాడు. తన పేపర్ తన దస్తూరితో, ఒకటి రమేష్ దస్తూరితో, మరొకటి రఘు దస్తూరితో వ్రాసి మూడు పేపర్లు వ్రాయటం పూర్తి కాగానే తానే వాటిని తీసుకుని వెళ్ళి ఆ టీచర్కి ఇచ్చి బయటకు వచ్చేశాడు. కొన్నాళ్లకు పరీక్షా ఫలితాలు వచ్చాయి. కేవలం ఈ ముగ్గురే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. సత్యానికి ప్రథమ శ్రేణి వచ్చినందుకు సరే, కానీ రమేష్ రఘులకు ప్రథమ శ్రేణి వచ్చినందుకు అందరూ ఆశ్చర్యపడ్డారు. పరీక్షలో ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు మిత్రులు అడిగితే రమేష్ రఘులు చెప్పలేకపోయారు. ఆ స్కూల్ టీచరు మెహబూబ్ ఖాన్ రాజు అనుగ్రహం ప్రక్కనున్న ఇద్దరి మీద పడింది, అందువల్ల వీరిద్దరికీ ప్రథమ శ్రేణి వచ్చింది అన్నారు. రాజు అనుగ్రహం అనే మాట విని క్లాసులోని విద్యార్థులంతా మెహబూబ్ ఖాన్ టీచర్కి మతి స్థిమితం పోయిందనుకున్నారు. భగవాన్ బాబా వేసవిలో నీలగిరి కొండలకు కాలేజీ విద్యార్థుల్ని విహారానికి తీసుకుని వెళ్ళినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ పదిహేనవ తేదీ నాడు తన చిన్ననాటి ఈ వృత్తాంతమంతా వివరించి చెప్పారు.
నారాయణ అంటే అసలు నమ్మకం కాదు.
అప్పుడు విద్యార్థులతో పాటు విదేశీ భక్తుడైన డాక్టర్ గోల్డ్ స్టీన్ కూడా ఉన్నారు.
నాని నారాయణ పోతే
మరునాడు గోల్డ్ స్టీన్ సాహసించి భగవాన్ బాబాతో నిదానంగా ఇట్లా అన్నారు, స్వామి, మీరు ఆ విధంగా రమేష్ రఘులకు పరీక్షల్లో సమాధాన పత్రాలు వ్రాయటం మంచి పద్ధతి కాదు కదా, అది తోటి విద్యార్థులకు ఆదర్శం కాదు కదా అని అడిగాడు. అప్పుడు భగవాన్ బాబా ఇలా అన్నారు, భగవంతుణ్ణి ప్రగాఢంగా నమ్మి ప్రేమించే వారి కోసం భగవంతుడు ఏదైనా చేయగలడు. అదే మనకిక్కడ అశ్వత్థామ కుంజరహ అథ ఏదో ఉంది చూసారా, అది గుర్తొస్తుంది. రమేష్ రఘుల కోసం నేను చేసిన పనిలో నా స్వార్థం ఎంత మాత్రం లేదు. పరీక్షలలో నేను వారితో కాపీ వ్రాయమని అంటే అది తప్పు, కానీ వారి కోసం నేను రాశాను. ఇందులో సూక్ష్మం చెప్తున్నారు. పరీక్ష హాలులో నేను వారితో కాపీ వ్రాయమని అంటే అది తప్పు, కానీ వారి కోసం నేను రాశాను. నేను ఏది చేసినా అది నిస్వార్థము, నిర్దోషము. తనను సంపూర్ణ శరణాగతి వేడిన వారికి సహాయం చేయటం భగవంతుని కర్తవ్యం. రమేషు రఘులు ఇద్దరూ నన్ను ఎంతగా శరణాగతి వేడినారంటే, నేను కమలాపురం నుంచి పుట్టపర్తి వెళితే ఆ వియోగాన్ని వారు భరింపలేకపోయారు. ఆ శరణాగతి ఫలితంగా ఒకతను పిచ్చివాడైపోయాడు, మరొకతను నూతిలో పడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. అటువంటి భక్తుల కోసం భగవంతుడు ఏదైనా చేస్తాడు. ఇందుకు కృష్ణుడు సుధాముల వృత్తాంతమే ఉదాహరణ. చిన్ననాటి మిత్రుడు సుధాముడు వచ్చి గుప్పెడు అటుకులు ఇచ్చినందుకు కృష్ణుడు అష్టైశ్వర్యాలను ప్రసాదించలేదా? గ్రహాలు హేతువాదాలకు ప్రశ్నలకు అందేవి కావు. మీ స్థాయిలో మీకు కనిపించే కారణాలు ఆధారంగా తీసుకుని భగవంతుణ్ణి కొలవటానికి ప్రయత్నించకండి. భగవంతుడు మీ ఆలోచనకు విచారణకు అతీతుడు. భగవంతుడు చెప్పినట్లు చేసి తరించటమే మీరు చేయవలసింది అన్నారు. నిజమే, కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు అస్త్ర సన్యాసం చేయటానికి, ద్రోణుడు నేల కూలిపోవడానికి, కర్ణుడు సైంధవుడు దుర్మరణం పాలు కావడానికి స్వయంగా తనే సహకరించి కృష్ణ భగవానుడు పాండవుల విజయానికి దోహదం చేశాడు. అందువల్ల కృష్ణుని చర్యలు అసంబద్ధములను ఎవరైనా అనగలరా? తనను సంపూర్ణ శరణాగతి వేడిన తన భక్తుల్ని కాపాడటానికి భగవంతుడు అనుగ్రహం చూపే విధానం ఎటువంటి ఊహకు, తర్కానికి, మేధస్సుకు అందేది కాదు. కాస్త సేవ చేసినందుకు మృత్యువు వంటి క్యాన్సర్ నయం చేసిన సన్నివేశాలు అనేకం కదా. ఆయన అహేతుక దయాసింధువు, ఆయన పరమాత్ముడు, భగవంతుడు. ఆయన చూపే దయకు కారణం లేదు. రమేష్ రఘుల విషయంలో కూడా స్వామి చర్యలకు సమాధానం ఇదే.
కాలాతీతాయ నమః. శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన తర్వాత కంసుని భార్యలు అస్థి ప్రాస్తి వారి పేర్లు అని వారు తమ పుట్టింటికి చేరుకుని తమ దురవస్థను గురించి తమ తండ్రి అయిన జరాసంధునికి నివేదించుకున్నారు. జరాసంధుడు గిరివ గిరివ్రజాన్ని రాజధానిగా చేసుకుని మగధను పారి పరిపాలిస్తున్నాడు. అతడు తన కుమార్తెలు చెప్పిన వృత్తాంతం విని ప్రళయకాలానలం వలె ప్రజ్వలించాడు. వెంటనే రణభేరి మ్రోగించి ఇరవై మూడు అక్షౌహిణుల బలంతో మధురపైకి దండెత్తాడు. బలరామకృష్ణుడిద్దరూ ఆ సేనను హతం చేసి జరాసంధుణ్ణి మర్దించి వదిలేశారు. ఆ విధంగా అవమానింపబడిన పడి కూడా జరాసంధుడు పదిహేడు పర్యాయాలు పదిహేడు అక్షౌహిణుల సేనతో శ్రీకృష్ణుని మీదకు దండయాత్రకు వచ్చాడు. లీలామానుష వేషధారి అయిన శ్రీకృష్ణుడు అన్ని పర్యాయాలు జరాసంధుని సైన్యాన్ని హతమార్చి తాను జరాసంధుణ్ణి చంపకుండగా జరాసంధునికి తాను దొరకకుండగా తప్పించుకునేవాడు. జరాసంధుడు వచ్చినప్పుడల్లా అసంఖ్యాకమైన సైన్య సైన్యాన్ని తీసుకుని వస్తుండటం వల్ల శ్రీకృష్ణునికి భూభాగరం తగ్ భూభారం తగ్గించడం తేలిక పని అవుతున్నది. పద్దెనిమిదవ పర్యాయం జరాసంధుడు మధురపైకి దండెత్తి వచ్చాడు. మరొక వైపు కాలయవనుడు కోట్లాది మ్లేచ్ఛ వీరులతో మధురను చుట్టుముట్టాడు. ఒకవైపు జరాసంధుడు, మరొక వైపు కాలయవనుడు దండెత్తి రావటం వల్ల యాదవులకు అపాయం తప్పదని శ్రీకృష్ణుడు భావించాడు. ఆపద నుంచి వారిని రక్షించటం తన ధర్మం అనుకున్నాడు. ఆ సమయంలో తాను తాను బలరాముడు కాలయవనునికి ఎదురు తిరిగి వెళితే జరాసంధుడు చాటుగా వచ్చి మధురాపుర వాసులకు ఏమి అపకారం తలపెడతాను అని కృష్ణ పరమాత్ముడు నిద్రపోతున్న మధురాపుర వాసులందరినీ తన యోగ బలముతో ఆ రాత్రికి రాత్రి ద్వారకా నగరానికి చేర్చాడు. విచిత్రంగా ఆ పౌరులు నిద్రపోయింది మధురలో, తెల్లవారి నిద్రలేచింది ద్వారకలో. భగవంతుడు కాల పరిమితులకు బద్ధుడు కాదనే విషయం దీనివల్ల మనకు స్పష్టమవుతున్నది. దశమస్కందం భాగవతంలో ఉన్నటువంటి కథ అది. కాబట్టి భగవంతుడు చేసేటువంటి కార్యములకు తర్కములు కారణములు సామాన్యులకు వెతకటానికి అందవు. సాయిరామ్ అండి. ఇంకా కొంచెం ఎక్కువగానే ఉన్నది, ఇక్కడతో ఆపుదాం.